అందులోనూ బ్రేక్ ఈవెన్ అంటే ఏంటో తెలియని చిన్న ఎన్టీఆర్. మరి ప్రొడ్యూసర్ దొరకాలంటే ఆ మాత్రం తిరగాలి కదేటి అని అందరినీ ఒక మినీ బస్సులో తోలుకొచ్చి వీధి చివర వదిలినట్టున్నారు. చూడండి ఎలా ఉరుకుతున్నారో.
అన్న సినిమా. ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయితే జై ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే నిప్పు నాగరాజు నీకు మాత్రం నువ్వు కనిపించాలి కానీ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ నేను నిజంగా ఎట్లా అంటే ఎట్లా కొడతారంటే అట్లా కొడతారు. నా ఫ్యాన్స్ అయితే బిగ్ అప్డేట్ ఏంటంటే 2026 ఏప్రిల్ 9ల, అంటే ఈ రోజు నుంచి కరెక్ట్ మనకు 365 డేస్ ఉంది ఎన్టీఆర్ అన్న అండ్ ప్రశాంత్ నీల్ గారి మూవీ. సో ఎన్టీఆర్ అన్న ఇంకా షెడ్యూల్లో పాల్గొనలేదు, ఫస్ట్ షెడ్యూల్ అయింది. సో ఇంకా అన్న కూడా సెకండ్ షెడ్యూల్ అన్నారు, ఇంకా సెకండ్ షెడ్యూల్ కూడా స్టార్ట్ కాలేదు. సో ఈ సినిమాతో మన ఎన్టీఆర్ అన్న స్టామినా ఏందో మరోసారి నిరూపిస్తుంది. దేవరని ఇక్కడ యావరేజ్ అన్నారు, బట్ యావరేజ్ టాక్తోని నెగిటివ్ చేసి కొంతమంది ఒక వర్గం ఫ్యాన్స్ చాలా నెగిటివ్ చేశారు. ఆ వర్గం ఫ్యాన్స్ ఎవరో కామెంట్ చేయండి. ఎన్టీఆర్ అన్న స్టామినా మాత్రం నిరూపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక సినిమా ఎన్టీఆర్ అన్న షూటింగ్లో పాల్గొనలేదు ఇంకా, బట్ ఫస్ట్ షెడ్యూల్ అవగానే రిలీజ్ డేట్ అయితే ప్రకటించేశారు. సో ప్రశాంత్ నీల్ గారు ఎలా తీస్తారో మనందరికీ తెలుసు కదా. సో ఖచ్చితంగా ఆ స్టోరీ ఒక రేంజ్లో ఉండబోతుంది. ఎన్టీఆర్ అన్న డ్రాగన్ ఏందో ఈ మూవీలో చూపిస్తారు. అండ్ మొన్న రీసెంట్గా మనం జపాన్లో చూసినాం కదా, ఎన్టీఆర్ అన్న క్రేజ్ మామూలుగా లేదు. సో 1 వీక్లో 1 క్రోర్ కలెక్ట్ చేసిందంట, కోటి కోటి రూపాయలు కలెక్ట్ చేసింది అక్కడ. సో మంచి ఓపెనింగ్ అయితే వచ్చింది, టాప్ 3లో ఏదో ఉందంట ఎన్టీఆర్ అన్న మూవీ. సో జపాన్లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే దేవర 2 కూడా ఉండబోతుందని అయితే ఎన్టీఆర్ అన్న స్వయాన మన ఎన్టీఆర్ అన్ననే ప్రకటించిండు. మొన్న రీసెంట్గా వచ్చిండు కదా సక్సెస్ మీట్కి, అప్పుడు అన్న మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ అన్న చెప్తారు కదా, ఇలా కాలర్ ఎగరేసే రేంజ్లో ఉండబోతుంది అన్న సినిమా. సో ఇంకోటి ఏంటంటే నిప్పు నాగరాజు నీకు మాత్రం నువ్వు కనిపించాలి కానీ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కానీ
యాడ దొరుకుతాడా అని బుచ్చి అన్నయ్య ఫిల్మ్ నగర్లో వీధులన్నీ తిరగసాగాడు. అసలే బుచ్చి, ఆ పైన భారీ బడ్జెట్, అందులోనూ బ్రేక్ ఈవెన్ అంటే ఏంటో తెలియని చిన్న ఎన్టీఆర్. మరి ప్రొడ్యూసర్ దొరకాలంటే ఆ మాత్రం తిరగాలి కదేటి అని
అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ నేను నిజంగా ఎట్లా అంటే ఎట్లా కొడతారంటే అట్లా కొడతారు. సో కావాలని నెగిటివ్గా మాట్లాడతాడు
ఉరకడం పైన కిటికీ నుంచి చూసిన ఐకాన్ బాబు కిందకు దిగి వచ్చి ఇలా హావభావాలు చూపిస్తూ పోజులు ఇచ్చాడు.
కావాలని.
సో పని కట్టుకొని మరీ మాట్లాడతాడు. నీకు మాత్రం ఖచ్చితంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అండ్ మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం నీకు పక్కా భజన చేస్తారు ఏదో ఒక రోజు. సో నువ్వు ఎక్కడ వీడియోలో ఇలా లైవ్గా వీడియో మాట్లాడితే నేను దొరకవచ్చి మరీ కొడతాను. సో నీకు పండుతుంది ఏదో ఒక టైం అయితే నిన్ను పక్కా పక్కా కొడతారు వాళ్ళు. ఇదైతే కన్ఫర్మ్, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. మరీ వెటకారంగా మరీ కావాలని గెలిగించి మాట్లాడతాడు. సో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్కి అయితే మంచి అప్డేట్. ప్రశాంత్ నీల్ ఈసారి ఈ ప్రశాంత్ నీల్ అండ్ ఎన్టీఆర్ అన్న మాస్ ఏందో పాన్ ఇండియా రేంజ్లో చూడబోతున్నాం. ఖచ్చితంగా 1000 క్రోర్స్ అయితే ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుంది ఇది. సో ఇక్కడ మన ఎన్టీఆర్ అన్న క్రేజ్ ఉంది పాన్ ఇండియా రేంజ్లో, అండ్ ఇక్కడ ప్రశాంత్ నీల్ కూడా మంచి క్రేజ్ ఉంది కాబట్టి సో వీళ్ళిద్దరు కలయికలో వచ్చే సినిమా మంచి కలెక్షన్ అయితే క్రియేట్ చేస్తుంది. సో ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్. సో దీంట్లో ఎన్టీఆర్ అన్న అప్డేట్ కూడా వస్తాయి బ్రదర్. సో మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి అప్డేట్లు దీంట్లో పోస్ట్ చేస్తాను. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై ఎన్టీఆర్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మాత్రం షేర్ చేయండి. Thank you, thank you so much.